Audio Jungle. Audio Jungle.
Hi friends, good morning. Welcome back to my channel. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం. నాది పూజ కంప్లీట్ అయ్యింది, జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయ్యింది. బయట కూడా మంచిగా ముగ్గేసినాను, చూపిస్తాను మీకు. బయట ముగ్గేసినాను. ఇది మా తులసి చెట్టు, తులసి కోట. ఇక్కడ కూడా కుబేర ముగ్గేసి దీపం ముట్టించాను. లక్కీ దాకన్నా. అత్తమ్మకు ఇప్పుడే అటుకులు మరేసినాము, అవి పోస్తే బుక్కుతుంది ఆమె. ఇప్పుడు టీ పెట్టాను, అలానే ఇటు పాలు, ఇక్కడేమో ప్రసాదం కోసము ఇప్పుడే బియ్యం పెట్టాను. ఇవి ఇంకా స్టార్ట్ కాలే ఉడకడం. ఈరోజు ప్రసాదం చేస్తాను, బెల్లపన్నం. మీరు మొదటి శ్రావణ శుక్రవారం ఎలా జరుపుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు నుంచి శ్రావణం స్టార్ట్ అన్నట్టు, అందుకే మళ్ళీ శుక్రవారం కూడా కలిసి వచ్చింది. శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శ్రావణ శుక్రవారం 8వ తారీఖు రోజు వరలక్ష్మి వ్రతం ఉన్నది. మా హస్బెండ్ ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు. లక్కీ ఆడుకుంటున్నాడు, ఇంకా స్నానం చేపియాల లక్కీకి. లక్కీ, ఇంక లేచి బయట అంతా తుడిచి ముగ్గేశాను. ఇంట్లో కూడా ఊడ్చి క్లీనింగ్ మొత్తం మాప్ పెట్టేసి క్లీనింగ్ చేసి దేవుడికి పూజ చేసుకున్నాను. ఫస్ట్ నిన్న అమావాస్య అయింది కదా, సో నిన్న అమావాస్య అన్నట్టు. ఎందుకన్నా నిన్న అమావాస్య, అందుకోసమే ఈరోజు దీపపు కుందులు అన్నీ శుభ్రం చేసుకొని పూజ చేసుకున్నాను. మీరు కూడా పూజ ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. అయిందా పూజ మీది? ఉమేందులకి పద.
బెల్లం ఇలా తురుముకోవాలి చిన్నగా. రైస్లోకి ఇప్పుడు పాలు పోస్తున్నా కొన్ని.
గట్ల ఒప్పుకోపో. ఆగో ఆ బుయ్యాగో దబడి వస్తాను.
ఓ
నీళ్ళు పోతున్నాయి. పడుతుంది.
అన్నం కొంచెం ఉడికాక అందులో కొన్ని పాలు పోసుకున్నాను. పాలు పోస్తే ఇంకా కమ్మగా వస్తుంది టేస్ట్.
ఆమ్ ఆమ్.
కొన్ని ఇలాచి పొడి కోసం కొన్ని ఇలాచి తీసుకొని దంచుకుంటాను.
చెయ్యకి
ఏమైందమ్మా? అగో నేను ఆమ్ చేస్తున్నా, జేజేకు ఆమ్ చేస్తున్నా, నువ్వు ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు నన్ను, సరేనా?
రైట్ రా. దా.
4 ఇలాచి తీసుకుని ఇవి పొడిలాగా చేసుకోవాలి. ఆకన్నా స్వీట్స్లో ఇలా చేసుకుంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది, కమ్మగా వస్తుంది.
దా. ఇగో.
కొంచెం ఇలాచి పొడి చేసుకున్నాను, ఇది ఇందులో వేసుకుందాము.
ఇలా పోతుందా?
అన్నం మెత్త ఉడికింది. ఇప్పుడు బెల్లం కలుపుకోవాలి.
బిస్కెట్ వేస్తావా?
ఓయ్
ఏడు పోతున్నా.
బెల్లం వేసుకున్నాక కొంచెం మెత్తగా మంచిగా దగ్గర పడేలా కలుపుకోవాలి. దగ్గర పడేదాకా అన్నం ఇలా మెత్తగా కావాలి. నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, కానీ ప్రజెంట్ నా దగ్గర నెయ్యి లేదు. నెయ్యి వేసుకుంటే పరమాన్నం ఇంకా బాగుంటుంది, కాకపోతే నా దగ్గర ప్రజెంట్ నెయ్యి లేదు. సో అందుకోసమనే ఇక నెయ్యి వేస్తలేను, నార్మల్ చేసేస్తున్నా. త్వరగా చేసేసి లక్కీకి స్నానం చేపిచ్చేస్తా, తర్వాత దేవునికి నైవేద్యం పెడతాను. ఆ వరకు కొంచెం చల్లారుతుంది. అంతే, పరమాన్నం చాలా సింపుల్గా రెడీ అవుతుంది. ఇంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఇక. లక్కీకి స్నానం చేపిస్తాను ఇక. స్నానం చేపించాక మళ్ళీ మాట్లాడతా. లక్కీ స్నానం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు దేవునికి ప్రసాదం తీసుకెళ్తా. ఇది చల్లారింది, ఇందులో తీసుకెళ్తాను. దేవునికి ప్రసాదం. ఈరోజు మాది చిక్కుడుకాయ కర్రీ. ఏం కూర కన్నా? చిక్కుడుకాయ. చిక్కుడుకాయ ఒలుస్తాను. గోరు ముక్కలు.
పోకు.
ఇది నా వల్ల అయితే గోరెందుకు ఎలా నొప్పి పెట్టింది. ఏ నో నో నో, అది తీయద్దు తీయద్దు. ఏంటి అవి? 50యా?
50.
అక్క వచ్చిందో డ్యూటీకి. ఇండ్లే ఇండ్లే మొన్న ఆమె ఇక్కడ వాడుకుంటానికి అంటే నువ్వు కూర్చోడ కూర్చో. బెల్లపన్నంలోకి చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మీరు తిన్నారా? టేస్ట్ చేయండి ఒకసారి, బాగుంటుంది. యా, ఇందులో చిక్కుడుకాయలో వంకాయ కూడా వేసుకుంటే కూడా బాగుంటుంది. ప్లెయిన్ ఇట్లా కూడా వండుకున్నా కూడా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇదివరకే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. కూర్చో లక్కీ, కూర్చో. వెనకన్నా అవన్నీ వేసినావు, అవి లేయి వెనక అన్నీ వేసినావు. ఇగో అన్నీ కింద దొక్కుతున్నావు. ఏ ముట్టుకోవద్దాడ, ముట్టుకోవద్దుదా? దాయిటు లక్కీ, ఆడ పిల్లి ఉంది, పిల్లి పిల్లి ఉంది, అత్తుంది.
తని చేతోటి డబల్ చేతని మనకు ఒక తని బస్కట్ చేత దాచిపెట్టి దాచిపెడితే అవి
అయ్యో
చెల్లు దడిసి పెడితే
ఇక్కడ కూర్చో.
కొంచెం మనిషి చెద్దరు కూడా ఇక ఆమె పోయినాక ఇక అది మంచిగా ఉండదు అని డబల్ చెద్దరు మనిషిది కూడా వాళ్ళే కొనుక్కోతే వాళ్ళ ఆడబిడ్డకి ఇచ్చింది మనిషి. ఇప్పుడు మనకోటి ఇచ్చింది తమ్ముడు. తమ్ముడికి ఇచ్చింది సింగిల్ చెద్దరు. ఇక ఆమెకు మరి రెండు ఉన్నాయో ఒకటి ఉన్నాయో పెద్ద చెద్దరు. పెద్ద చెద్దరు మా ఉన్నది. ఈ చిన్నే మరి అది కూడా ఇచ్చిందా ఏందా అన్నట్టు నాకు అనిపించింది.
ఏ జేజా లే పిల్లి మళ్ళా పడతాడు అన్నపెట్టు గుద్దుతా. డాడీ ఎటు పోయిండు కన్నా? అక్క ఎటు పోయింది? అక్క ఎటు పోయింది?
ఉందా
నిన్న అక్కది చీరలు ఉండే కదా, దాన్ని చూసుకుంటా దాన్ని ఇట్లా చూపెట్టుకుంటా అక్క అక్క అంటాడు.
అది అక్కదాని ఎరకన్నా
అక్క అక్క అనుకుంటా చూపెడతాను.
చూపెడతా.
ఆమె గట్టిన అప్పుడప్పుడు వస్తే గుర్తు పట్టుకుంటాడు ఈయన. మళ్ళీ బాగా రోజులు గ్యాప్ ఇస్తే మర్చిపోతాడు.
శుక్రవారం మర్చిపోలేదు.
జోగా వైపు శ్రావణం లక్కుతుంది అట్నా.
ఎప్పుడన్నా రాని కానీ కాదు జోగారు ఇప్పుడు అవ్వ అవ్వ అనేటోడు ఇప్పుడు అంటాడు
ఇప్పుడు ఎక్కువ బాగా ఇది చేస్తలేడు.
డాడీ డాడీ అంటాడు. ఫోన్ చేసి డాడీ అంటాడు, అవ్వ అంటలేడు.
ఏ కాలుతోటి ఎత్తాను, ఇంట్లో ఉంచుతున్నావు, తుమ్ముతున్నావు ఇంట్లోనే.
కాలుతో ఎత్తారా అని.
ఎంటికల మీద కనుకో, హెయిర్ మీద కనుకో. అరే నువ్వు హీరోవా? నువ్వు హీరోవా? ఏ హీరో? లక్కీ హీరోవా?
ఇలా వారెత్తలేడు కాయలు పోతే కింద పోతే ఏరెత్తాడు.
ఏ పారెత్తలేడు అంటేనే అటు.
అన్నీ ఇరుసుడు కంప్లీట్ అయిపోయింది. లక్కీమో అల్లరి చేస్తాడు. చిక్కుడుకాయ కర్రీ చేశాను. కర్రీ చేయడం కంప్లీట్ అయింది. ఇంతకుముందుకే తిన్నాను కూడా. బాగుంది, ప్రసాదం బాగుంది, బెల్లపన్నము. మా బావ కూడా వచ్చిండు, వచ్చి తిని ఇంత ముందుకు వెళ్ళిండు, బాగుంది అన్నాడు. ఇక్కడ మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తాను, కాసేపు అయినాక ఇచ్చేస్తాను వాళ్ళకి కూడా. లక్కీ ఇప్పుడే పడుకున్నాడు, నేను కూడా కాసేపు పడుకున్నాక ఇక సాయంత్రం మళ్ళీ రొటీన్ పనులు ఊడ్చాలి. ఊడ్చి గిన్నెలు తోమి అంతే. ఇక లక్కీ నేను కాసేపు పడుకున్నాము, ఇప్పుడే లేచాను నేను. ఇక ఇల్లు ఊడ్చాను ఇప్పుడే. కొన్ని గిన్నెలు ఉన్నాయి తోమాల్సినవి, గిన్నెలు తోముతాను. ఇప్పుడే టీ తాగాను, అత్తమ్మ కూడా టీ పోసిచ్చాను. గిన్నెలు తోముతా ఫస్ట్. అందులో గిన్నెలు ఇప్పుడే తోమేశాను. సింక్ మొత్తం నీట్గా చేసేసినాను. ఇక్కడ గిన్నెలు బయట పెట్టిన. వర్షం పడుతుంది, కొంచెం ముసురు పెడుతున్నట్టుంది. మొన్నటి నుంచి వెళ్ళి కొంచెం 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 లైట్గానే పడుతుంది, కానీ రోజు పడుతుంది వర్షం. ఇక నైట్కి అయితే కర్రీ ఉంది, నైట్కు అదే సరిపోతుంది. నైట్కి ఇదే కర్రీ సరిపోతుంది. పెరుగు ఉంది, మళ్ళీ ఏమి వండాల్సిన పని లేదు, పని తీరింది. పోదాం. మీరు మొదటి శ్రావణ శుక్రవారం ఎలా జరుపుకున్నారు, ఎలా పూజ ఎలా చేసుకున్నారు కామెంట్లో చెప్పండి. నేనైతే ఈరోజు పూజ బాగా చేశాను. ప్రసాదం కూడా దేవునికి నైవేద్యం పెట్టాను. చాలా బాగా అనిపించింది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అత్తున్నదా?
ఓకే ఫ్రెండ్స్, అంతే ఇక ఈరోజు నా వ్లాగ్. నా వ్లాగ్ అంటే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా మోటివేషన్ లాగా ఉంటుంది, మీకు ఇంకా వీడియో పెట్టగలుగుతాను నేను. మళ్ళీ అల్లరి చేస్తుండే బాయ్ చెప్పు, బాయ్ పప్పి. ఓకే, ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్.
మళ్ళీ
మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.